హలో అండి, welcome back to special రుచులు. నా ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. బెల్లం చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పుని, బాదం పప్పుని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోగా కాస్త నెయ్యి మిగిలింది కదా, ఇదే ప్యాన్లోకి ఒక కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ నార్మల్గా షాప్లో దొరికే బియ్యపిండినే వాడుతున్నాను. దీనికోసం తడిపిండి అక్కర్లేదు. ఈ బియ్యపిండిని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలి, అప్పుడే బియ్యపిండి చక్కగా వేగుతుందనమాట. బియ్యపిండి వేయించుకున్నాక దీని టెక్స్చర్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలన్నీ కూడా ఒకటేసారి యాడ్ చేయకూడదు. ముందుగా ఒక కప్పు పాలను యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా బియ్యపిండి పట్టిన తర్వాత మరొక కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక కప్పు పాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు యాడ్ చేస్తున్నప్పుడు బియ్యపిండిని కంటిన్యూస్గా కదుపుతూ యాడ్ చేసుకోవాలి. పాలన్నీ చక్కగా బియ్యపిండి పీల్చుకుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బెల్లం నీరు చేసి పెట్టుకున్నాం కదా, అది ఈ విధంగా ఒక స్ట్రెయినర్ సహాయంతో బెల్లం నీరు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇదంతా కూడా గరిటతో కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇది కంప్లీట్గా కుక్ అయిపోయినట్లే. ఇది కుక్ అయిందో లేదో మనం తెలుసుకోవాలంటే ఇందులో నుంచి చిన్న పోర్షన్ తీసుకొని దాన్ని ఈ విధంగా రౌండ్ బాల్లా చేసుకుంటే బాల్లాగా అయినట్లయితే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని లడ్డూలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వీటిని ఈ విధంగా ఎండు కొబ్బరిలో ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ లడ్డూలు లుక్ వైజ్ చాలా చాలా బాగుంటాయి. చూడటానికే కాదండోయ్, చేసుకుని తింటే ఇంకా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ లడ్డూలు మీకు గనక నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.